అందరికీ నమస్తే అండి. Welcome to ABHIRUCHI VANTALU.
కొన్ని రుచులు తినాలంటే సంవత్సరం అంతా ఎదురు చూడాల్సిందండి. ఈ వేసవికాలంలో మాత్రమే లభించే ఈ పచ్చి జీడిపప్పుతో ఎగ్ కర్రీని రెడీ చేసుకుందామండి. పచ్చి జీడిపప్పుల్ని ఎలా క్లీన్ చేసుకోవాలో మా ఫస్ట్ వీడియోలో ఉందండి. వీలైతే ఒకసారి వాచ్ చేయండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా క్లీన్ చేసుకున్న పచ్చి జీడిపప్పుని తీసుకోండి. ఈ పచ్చి జీడిపప్పు కర్రీని అనేక రకాలుగా వండుకోవచ్చండి. ఈరోజు మన ఛానల్లో సింపుల్గా ఎగ్తో మసాలా కర్రీని రెడీ చేసుకుందాం. స్టవ్ పై కడాయి పెట్టుకుని కడాయిలో 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత బాయిల్ చేసుకున్న ఎగ్స్కి పసుపు రాసుకుని వేయించుకోండి. ఎగ్స్ కొద్దిగా వేగిన తర్వాత ఎగ్స్ని ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు అదే ఆయిల్లో కర్రీ టేస్టీగా రావడం కోసం హాఫ్ ఇంచు చెక్కని, 2 యాలకుల్ని, 2 మొగ్గల్ని, ఒక బిర్యానీ ఆకుని వేసుకుని లైట్గా ఫ్రై చేసుకోండి. ఇవి ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకుని వీటన్నిటిని కలుపుతూ వేయించుకోండి. ఉల్లిపాయలు తొందరగా మగ్గడం కోసం పావు టీ స్పూన్ సాల్ట్ను వేసుకుని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకుని మగ్గించుకోండి. ఆనియన్స్ ఇలా మగ్గుతున్నప్పుడు కొద్దిగా కరివేపాకు రెమ్మను కూడా వేసి ఒకసారి కలుపుకోండి. పచ్చి జీడిపప్పు కర్రీ ఏ విధంగా వండుకున్నా చాలా టేస్టీగా ఉంటుందండి. దీన్ని తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. మధ్య మధ్యలో మూత తీసుకుని చెక్ చేసుకోండి. ఆనియన్స్ బాగా మగ్గిన తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత 2 మీడియం సైజు టమాటాలు మిక్సీ జార్లో వేసుకుని ఇలా మెత్తగా ప్యూరీ చేసుకుని వేసుకోండి. వేసుకున్న టమాటా పేస్ట్ని 2 నిమిషాలు మూత పెట్టుకుని బాగా మగ్గించుకోండి. ఇలా ఆయిల్ తేలేంత వరకు మగ్గించుకున్న తర్వాత ఇందులో మనం క్లీన్ చేసి పెట్టుకున్న పచ్చి జీడిపప్పును వేసుకోండి. వేసుకున్న జీడిపప్పుని నెమ్మదిగా ఒకసారి కలుపుకోండి. పచ్చి జీడిపప్పుని బాగా కలుపుకున్న తర్వాత దీన్ని మూత పెట్టుకుని 1 నిమిషం పాటు మగ్గించుకోండి. పచ్చి జీడిపప్పును 1 నిమిషం పాటు మగ్గించుకున్న తర్వాత మీ స్పైసీనెస్కి తగ్గట్టుగా కారాన్ని, రుచికి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలుపుకోండి. పప్పుకు ఉప్పు కారం బాగా పట్టేటట్టు కలుపుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ని వేసుకోండి. కర్రీకి సరిపోయినన్ని వాటర్ని యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలుపుకొని ఉప్పు కారాలను సరి చూసుకుని మూత పెట్టుకుని ఉడికించుకోండి. కర్రీలో వాటర్ వేసేటప్పుడు చూసుకుని వేసుకోండి. గ్రేవీని మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ గ్రేవీ దగ్గర పడిన తర్వాత 1 టేబుల్ స్పూన్ గరం మసాలాను కూడా యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలుపుకోండి.
చివరిగా ఇందులో కొత్తిమీరని యాడ్ చేసుకుని ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఈ కర్రీని పులుసుగా కాకుండా గ్రేవీగా దగ్గరగా వండుకుంటేనే బాగుంటుందండి. ఈ కర్రీలో ఏదన్నా ఒక రసాన్ని కాంబినేషన్గా పెట్టుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. స్టవ్ కట్టేసే ముందు పప్పు ఉడికిందో లేదో చూసుకోండి. పప్పు ఉడికితే మెత్తగా అనిపిస్తుంది, ఉడకకపోతే కరకరలాడుతుంది. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.